మనం ఆ చివరికి వెళ్ళి మహారాష్ట్ర బార్డర్ నుంచి ఇక్కడ వరకు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాం మనం. ఇక్కడ ముందట కొంచెం కుంగింది. ఇగో ఇది వంగింది ఏదైతే ఉందో ఒక ఫీటు వంగిన పిల్లరు, ఇక్కడ నుంచి వెళ్ళి మన కార్లు కూడా వస్తున్నాయి, ట్రాఫిక్ అంతా కూడా వస్తుంది. అంటే కాళేశ్వరం కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని వీళ్ళు చేసిన ప్రచారం ఏదైతే ఉందో శుద్ధ అబద్ధం అనే విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ ఈ గేట్లు దించడం ద్వారా నీళ్ళని ఇక్కడ ఆపుకోవచ్చు. ఈ ఈ పైకి మొత్తం కూడా నీళ్ళు ఆపుకోవచ్చు మనం. ఇక్కడ ఎంత ఆపుతామంటే ఒక పదహారు టీఎంసీల నీళ్ళు ఆపుకోవచ్చు మనం. ఆ పైన మనం కన్నెపల్లి పంప్ హౌస్ అయితే ఇప్పుడు ఈ నీళ్ళని ఇక్కడ ఆపే అక్కర లేకుండా కూడా కన్నెపల్లి పంప్ హౌస్ను ఆన్ చేసుకొని మనం నీళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే ఎత్తిపోసేది అక్కడి నుంచి. ఇక్కడ దేని కొరకు కట్టిండి ఇది కేసీఆర్ గారు అంటే, ఎండాకాలంలో కూడా ఈ నీళ్ళని ఆపుకుంటే ఇక్కడ ఆ తర్వాత వచ్చే వానకాలానికి నీళ్ళు అవసరం పడితే ఈ నీళ్ళను కూడా వాడుకోవచ్చు. ఒకవేళ వర్షాలు ఏదైనా సందర్భంలో ఆలస్యం అయితే ఈ నీళ్ళను కూడా మనం వాడుకొని ముందుకు తీసుకొచ్చుకోవచ్చు, నార్లు పోసుకోవడానికి ఇతర అవసరాలకు ముందుగా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని కట్టింది. ఇది లేకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏమి ఇబ్బంది లేదు, నీళ్ళు రావడమేం ఆగదు. ఇప్పుడు మనం బ్యారేజ్ల ప్యాకేజీలో మొత్తం అన్ని కలిపి పంతొమ్మిది రకాల కాంపోనెంట్లు ఉంటే అది ఒక్కటిది, దీని ఖర్చు ఇరవై ఐదు వందల కోట్లు. ఇన్ని ఎనభై ఐదు పిల్లర్స్, ఎనభై ఐదు గేట్లు, వీటన్నిటి ఖర్చు కలిపి ఇరవై ఐదు వందల కోట్లు. దాంట్లో పోయింది ఇది ఒక్కటి. దీన్ని చేసుకుంటే రెండు మూడు నెలలు ఎప్పుడూ అయిపోయేది వాస్తవానికి, కానీ ప్రభుత్వానికి ఇష్టం లేకనే చేయడం లేదు. ఇది ఇది కాళేశ్వరం కథ. ఇప్పుడు మనకి ప్రాణహిత కలిసిన తర్వాత వచ్చి వస్తున్న గోదావరి ఇది. నీళ్ళు ఎంత పోతుంది, ఎంత ప్రవాహం పోతుంది చూడండి. లక్షలాది క్యూసెక్లు పోతున్నాయి ఇప్పుడు ఆల్రెడీ. ఇక్కడ నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లను మనం దీని తర్వాత గేట్లు లేపితే దాంట్లోకి వెళ్తాయి నీళ్లు పంప్ హౌస్లోకి. మనం ఇక్కడి నుంచి పంప్ హౌస్లోకి వెళ్తాం.
పంప్ హౌజులు మంచిగా ఉన్నాయి. ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మొట్టమొదటగా గోదావరిలో నీళ్లు ఎత్తుకున్న ప్రాంతం, ఇది ఎత్తుకునే ప్రాంతం. దీన్ని కన్నేపల్లి పంప్ హౌస్ అని అంటారు. ఇది కాళేశ్వరం ప్రాజెక్టుకి ప్రారంభం. ఇది ఇవి గోదావరిలో నుంచి వెళ్ళి నీళ్లు తీసుకునే పాయింట్. ఇప్పుడు ఈ ఈ గేట్లు ఎత్తితే దాంట్లోకి వెళ్తే నీళ్లు అక్కడికి వెళ్ళి పంప్ హౌజ్లలో పోతాయి. ఆ పంపుల్ని ప్రారంభం చేస్తే మనకు నీళ్లు ప్రారంభమవుతాయి. ఇక్కడ మొదటి పాయింట్ ఇది. ఇవాళ ప్రభుత్వం చెప్తున్నది శుద్ధ అబద్ధం అనే విషయాన్ని మనం కళ్ళకు కట్టినట్టుగా చూడొచ్చు. ఇక్కడ నీళ్లున్నాయి గోదావరిలో, పంప్ హౌజులన్నీ మంచిగా ఉన్నాయి. మనం ఒక్కొక్క ప్రాజెక్టు మీద చూసుకుంటూ పోదాం. ప్రాజెక్టు మీద ఇక్కడ ఇవతలకి అవతలకి వెళ్తూ ఏదైనా కూలిపోయిందా, ఏదైనా కొట్టుకపోయిందా, అన్ని మంచిగానే ఉన్నాయా ఒక్కసారి మనం పరిశీలిద్దాం. లేదు, ఇగో నీళ్లు వచ్చి ఉన్నాయి ఇప్పుడు గోదావరిలో నుంచి. మనం గోదావరి నీళ్ళు కూడా చూసినాం, ఎట్లా పోతుందో ఇప్పుడు, ఎంత బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయో ఇక్కడ చూసినాం మనం. ఆ నీళ్ళు నీళ్ళకి వచ్చినాయి, ఇందులో నుంచి ఎత్తి పోస్తే బయటికి పోతాయి. ఇది కాళేశ్వరం
ఇప్పుడు మన అవతల నిలబడడం దానికి ఆ గేట్లు లేపితే ఆ నీళ్లు ఇతనికి వస్తాయి. ఇవేమో పాత నీళ్ళు ఉన్నాయి, మీకు అవతల చూసింది కొత్త నీళ్ళు చూసిండ్రు. ఇవాళ నిన్న నేను పోయినప్పుడు పనా ఎత్తి చూస్తున్న నీళ్లు ఆ గేట్లు నిలపంగానే ఈడికి వస్తాయి. ఇగో మనం నిలబడ్డ పక్కన పంపులు ఉంటాయి.
పంప్ హౌజ్లకు సంబంధించిన దాంట్లో మొట్టమొదటిది ఇది.
స్పీడ్ పంప్ హౌస్లో తీసుకో,
గోదావరి నుంచి నీళ్ళు,
పంప్ హౌస్లో తీసుకుపో,
గోదావరి నుంచి నీళ్ళు రాగానే
పంప్ హౌస్.
గోదావరిలో నుంచి మనం డైరెక్ట్గా నీళ్ళు తీసుకుంటాం.
ఇది
ఇప్పుడు మనం గోదావరి నీళ్ళు చూస్తాం.
మొట్టమొదటి pump house, Kannepalli pump house. ఇది మొత్తం మంచిగా ఉంది. ఒక్క బటన్ నొక్కితే ఈ పదిహేడు పంపులు ఆన్ అయి నీళ్లు పైన పోస్తాయి. మనం చూస్తాం, మంచిగా ఉంది, ఎక్కడేం చిన్న ఇబ్బంది కాలే.
ఈ మోటార్లకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో అవతల నుంచి వెళ్ళి, ఈ గోడ అవతల నుంచి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఈ గోడ అవతల నీళ్ళు ఉన్నాయి, గోదావరి నీళ్ళు. ఇవి పంపులు ఒకటొకటిగా పదిహేడు పంపులు ఇందులో నుంచి వెళ్ళి ఎత్తి బయటికి పోతాయి. అక్కడ మనం బయట నీళ్ళు పోసేది కూడా చూస్తాం. ఇది మొదటిది. ఇప్పుడు మనం కింద ఏదైతే చూసినామో గోదావరి నుంచి నీళ్ళు రాగానే పంపులు తీసుకొని మోటార్లు తీసుకొని పైకి పోసేది, ఆ నీళ్ళు వచ్చి ఇక్కడ పడతాయి.
ఆ పంపుల నుంచి ఎత్తేవి ఈడ పోస్తాయి. అన్నారం అన్నారం ఆ నీళ్ళు ఇళ్ళ ఇళ్ళ పడతాయి. ఈ కాలువతోని అన్నారం పోతాయి, అన్నారం బ్యారేజ్ దగ్గరికి. ఇక్కడికి వస్తాయి.
అక్కడ కన్నేపల్లి పంప్ హౌస్ దగ్గర మొట్టమొదటి పాయింట్, కాళేశ్వరం నీళ్లను పైకెత్తే గోదావరి నుంచి పైకెత్తి పోసే మొట్టమొదటి పాయింట్ కన్నేపల్లి పంప్ హౌస్. అక్కడి నుంచి ఏదైతే మనం పెద్ద కాలువ మనం చూసుకుంటూ వచ్చినామో ఆ కాలువ ద్వారా వచ్చింది ఈ కాలువ కూడా. ఇదంతా కూడా ఇక్కడ మళ్ళీ పైన గోదావరిలో కలుస్తుంది. ఈ గోదావరిలో కలిసిన తర్వాత ఈ నీళ్లను వెనక్కి తీసుకుపోవడం కొరకు ఇక్కడ కేసీఆర్ గారు నిర్మాణం చేసిన ప్రాజెక్ట్ పేరు, బ్యారేజ్ పేరు సరస్వతి బ్యారేజ్. ఇది అన్నారం అనేది గ్రామం, ఇక్కడ అన్నారం బ్యారేజ్ అంటారు. దీన్ని సరస్వతి బ్యారేజ్ అని చెప్పి దీనికి పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం అన్నారం బ్యారేజ్ మీద ఉన్నాం, సరస్వతి బ్యారేజ్ అంటారు దీన్ని. ఇది కూడా ఏదో ఖరాబ్ అయింది అని చెప్పి దీంట్లో నీళ్లు నింపితే ఏదో పోతుందని చెప్పేసి అని చెప్పి సాకులు చూపించి నీళ్ళు నింపడం లేదు ఇవాళ ఈ ప్రభుత్వం. ఈ బ్యారేజ్ మీద మనం చివరి దాకా వెళ్ళేసి వద్దాం. ఇక్కడ కంచెలు అక్కడికి మనం ఎక్కడ ఏమి చిన్న డ్యామేజ్ లేదు, ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. ఒకసారి మనం చివరి దాకా వెళ్ళొచ్చే ప్రయత్నం చేద్దాం. దీని మీద ఇట్లాగే వెళ్దాం. ఇది సరస్వతి బ్యారేజు. మనం ముందు ఆ పక్కన చూసి వచ్చినాం, ఇప్పుడు ఈ పక్కకు కూడా వచ్చినాం. మనకు బ్యారేజ్ మీద నుంచి వెళ్ళే వచ్చినాం. మనం మొత్తం బ్యారేజ్ మీదుగా వచ్చినాం. ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం.
నిజం.
ఇక్కడ నుంచి అక్కడికి మనం ఇప్పుడు కార్ మీద వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాం, మళ్ళీ ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళ్తున్నాం.
ఈ బ్యారేజ్ కూడా కొట్టుకపోయింది, ఆడ బాగలేదు, ఆడ నీళ్ళు నిలవవు అని చెప్పి పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ బ్యారేజ్ మీద మనం కారులోనే అవతలకి ఇవతలు పోయి వచ్చినాం, అన్ని పిల్లర్స్ చూసినాం, అన్ని గేట్లు చూసినాం, అన్ని గేట్లు కూడా మంచిగానే ఉన్నాయి, ఏ చిన్న ఇబ్బంది లేదు. ఇక్కడ మీరు ఇంకోటి కూడా గమనించాలి, మనం ప్రాణహిత దగ్గర కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర చూస్తేనేమో నీళ్లు ఉన్నాయి, గోదావరి నిండా నీళ్ళు వస్తున్నాయి. మనం ముక్తేశ్వర స్వామికి హారతి కూడా ఇచ్చినాం. ఇక్కడ చూడండి, గోదావరి నీళ్లు లేవు, ఎండిపోయి కనబడతా ఉంది. ఇక్కడ నుంచి సుందిల్ల,
ఇవి గేట్లు
ఓకే ఇదంతా అయిపోయింది. సుందిల్ల
ఏదైతే బ్యారేజ్ కట్టి పెట్టి ఆ గేట్ల సందు దాన్ని పెట్టిన పేరే సరస్వతి బ్యారేజ్ అని. ఈ పంప్ హౌస్లో కూడా సరస్వతి పంప్ హౌస్ అని పేరు పెట్టారు కేసీఆర్ గారు.
ఒక్క నిమిషం. ఇది సుందిల్ల బ్యారేజ్ దగ్గర ఉన్న పంప్ హౌస్. ఏదైతే మనం అన్నారం దగ్గరికి నీళ్ళు తీసుకొచ్చినామో కన్నె పంప్ పంప్ హౌస్ నుంచి, ఆ అన్నారం బ్యారేజ్ని కట్టి ముప్పై కిలోమీటర్ల పైగా నీళ్ళని వెనక తీసుకొస్తాం. ఆ బ్యారేజ్ దగ్గర తట్టుకొని ముప్పై కిలోమీటర్ల పైన నీళ్ళు నిలబడతాయి. నిలబడ్డాక ఇక్కడి నుంచి లిఫ్ట్ చేస్తాం. దీని పేరు సరస్వతి పంప్ హౌస్. దీన్ని లేపి సరస్వతి బ్యారేజ్ సుందిల్ల బ్యారేజ్లో పోస్తాం. దాని పేరు పార్వతి బ్యారేజ్. సుందిల్ల బ్యారేజ్లో పోస్తాం. ఏ సరస్వతి బ్యారేజ్తోనైతే ఆగి నీళ్ళు వెనక్కి వచ్చినాయో ఆ నీళ్ళని లేపుతున్నాం కాబట్టి దీన్ని కూడా సరస్వతి పంప్ హౌస్ అని పేరు పెట్టారు. ఆ ప్రాజెక్టు పెట్టిన పేరు, ఆ బరాజుకి పెట్టిన పేరు ఈ పంప్ హౌస్కి పెట్టినారు కేసీఆర్ గారు. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది, మంచిగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు. ఒక్క బటన్తోనే మొత్తం ప్లాన్ అయితే
ఈ నీళ్ళు ఎత్తి పైకి పోసేది బ్యారేజ్, పార్వతి బ్యారేజ్. అట్లా ఇవి సుందిల్ల దగ్గర నిర్మించబడ్డ సరస్వతి పంప్ హౌస్
బ్యారేజ్ మీద బాగా ఉంది, నీట్గా ఉంది.
బ్యారేజ్ కడితే ఆ నీళ్ళు ఇక్కడ వరకు వచ్చి కిందికి వచ్చి ఆగినాయి.
ఇక్కడ ఇది బ్యారేజ్
వాటిని మనం సరస్వతి లిఫ్ట్ చేసుకొని ఈ ఈ పంపులు ఏదైతే కనబడుతున్నాయో మీకు అవి దాని ద్వారా నీళ్ళు ఇందులో పోస్తాం. పోసిన నీళ్లు సరస్వతి లిఫ్ట్తో దీంట్లో పోసిన నీళ్లు ఇందులోకి వస్తాయి, గోదావరిలోకి వస్తాయి ఈ మార్గం నుంచి. ఇక మళ్ళీ మనం ఇక్కడ దీన్ని అడ్డు కట్టేసుకున్నాం, బ్యారేజ్ కట్టుకొని ఇక్కడ నీళ్లను ఆపుకుంటే ఇవి ఈ రకంగా వెనకకు పోయి మళ్ళీ ఎల్లంపల్లికి తడుతాయి.
అన్నీ చూడండి మీరు.
అక్కడ మనం ఇక్కడి నుంచి మనం ఎల్లంపల్లికి పోతాం. ఎల్లంపల్లి బ్రిడ్జ్ దగ్గర మళ్ళీ
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంత పెద్ద నోరేసుకొని అసెంబ్లీలో కూడా చూపించండి చూడండి, నీళ్లు పోతున్నాయి, మొత్తం లేకుండా పోతున్నాయి, సుందిల్లా దగ్గర నీళ్ళు నిలబడే పరిస్థితి లేదు, నీళ్ళు అట్లా కొట్టకపోతే అని చెప్పిన ప్రాజెక్ట్ ఇది. ఈ బ్యారేజ్ మనం చూసినాం, ప్రతి పిల్లర్ మంచిగానే ఉంది. ఇప్పుడు దాని మీద కూడా పోతాం మనం కారులో.
ఇట్లనే ఒకటి లిఫ్ట్ పంపింగ్ పెట్టుకొని లేపి మళ్ళీ పైకి ఎల్లంపల్లిలో పోసుకుంటాం మనం. ఇప్పుడు మనం సుందిల్ల బ్యారేజ్ చివరి అంచుకొచ్చినాం. మనం దాదాపుగా కిలోమీటర్ పైన మనం ప్రయాణం చేసేసి ఇక చివరికి వచ్చినాం. ఇది ఈ వైపు గేట్ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇది మనం చూస్తున్నది గోదావరి.